రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార పర్వం ముగియడంతో పోలింగ్ ఏర్పాట్లపై ఈసీ దృష్టి సారించింది. ఇప్పటికే పోలింగ్ బూత్ల దగ్గర ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్న అధికారులు ఈ రోజు సాయంత్రానికి ఆయా కేంద్రాలకు ఈవీఎంలు, వీవీప్యాట్లను తరలించనున్నారు. రాష్ట్రంలో పోలింగ్ ఏర్పాట్లపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు, కంటోన్మెంట్ ఉప ఎన్నిక నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ తెలిపారు. ప్రచారం ముగింపు సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆయన పోలింగ్ కట్టుదిట్టంగా నిర్వహించేందుకు రాష్ట్రానికి చెందిన 60,000 మంది పోలీసులతో పాటు 160 కంపెనీల కేంద్ర బలగాలను వినియోగిస్తున్నామన్నారు. పోలింగ్ విధుల్లో దాదాపు 90,000 మంది ఉద్యోగులు పాల్గొంటున్నారని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రమంతటా 144 సెక్షన్ అమల్లోకి వచ్చిందని, ఎక్కడా నలుగురికి మించి గుమికూడి ఉండరాదని స్పష్టం చేశారు. దీంతో పాటు బల్క్ ఎస్ఎంఎస్లు, టీవీ ఛానళ్లు, రేడియో, ఇతర మాధ్యమాల ద్వారా ఎన్నికల ప్రచార కార్యక్రమాల ప్రసారంపై నిషేధం ఉందన్నారు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను జూన్ 1 సాయంత్రం వరకు వెల్లడించరాదన్నారు.
All election campaigning through public meetings has to come to a halt. So that is the most important issue. So దీంతో సహా whatever other arrangements are to be done, అంటే first thing is 144 CrPC లాగు చేస్తారు. డిఓస్, సిపిస్ వాళ్ళ వాళ్ళ ఏరియాలో. దీని ప్రకారం not more than 4 people can assemble. So that is the basic thing.
పోలింగ్కు ముందు ఓటర్లను ప్రభావితం చేయకుండా ఇందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు వికాస్ రాజ్ తెలిపారు. అంతర్రాష్ట్ర చెక్పోస్టుల వద్ద నిఘా పెంచడంతో పాటు ట్రాన్స్పోర్ట్, కమర్షియల్ వాహనాలను తనిఖీ చేస్తున్నామన్నారు. ఇప్పటి వరకు 320 కోట్ల విలువైన నగదు, మద్యం, మాదక ద్రవ్యాలు, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. సివిజిల్ యాప్, ఎన్జీఎస్పీ పోర్టల్ ద్వారా వచ్చే ఫిర్యాదులపై తక్షణమే స్పందించి 100 నిమిషాల్లోగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘన విషయంలో 8,600 కేసులు నమోదు చేశామన్నారు.
Very important from the point of view of monitoring the movement of various inducement related material, cash ఉండొచ్చు, లిక్కర్ ఉండొచ్చు, ఆల్ those things. అందుకనే ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉండొచ్చు, అఫ్కోర్స్ పోలీస్ టీమ్స్ ఉన్నాయి, వేరే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ టీమ్స్ కూడా ఫీల్డ్లో ఉన్నాయి. వాళ్ళు కూడా కంటిన్యూస్గా రాత్రి దీని మీద నిఘా పెట్టుకోవాలి.
ఆదిలాబాద్ లోక్సభ స్థానం మినహా మిగిలిన 16 లోక్సభ స్థానాల పరిధిలో 2 లేదా 3 బ్యాలెట్ యూనిట్లతో ఎన్నికలు జరుగుతాయని వికాస్ రాజ్ వివరించారు. ఓటర్లు గందరగోళానికి గురికాకుండా ఉండేందుకు పోలింగ్ కేంద్రం బయట పోస్టర్ బ్యాలెట్ ప్రదర్శనకు ఉంచామన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు 1,88,000 మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేశారని, ఇందులో 20,163 మంది ఇంటి వద్ద నుంచే ఓటేశారన్నారు. రాష్ట్రంలో తక్కువ పోలింగ్ జరిగే 5,000 పోలింగ్ కేంద్రాలను గుర్తించి అక్కడి ప్రజలు ఓటు వేసేలా చైతన్యపరిచేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. రాష్ట్రంలో మొత్తం 35,809 పోలింగ్ కేంద్రాలుండగా ఇందులో 9,900 సమస్యాత్మకంగా గుర్తించి కేంద్ర బలగాలు, మైక్రో అబ్జర్వర్స్, వెబ్ కాస్టింగ్ ఏర్పాట్లు చేశామని చెప్పారు.
సోమవారం ఉదయం 5:30 పోలింగ్ కేంద్రంలో మాక్ పోల్ నిర్వహిస్తారని, అభ్యర్థుల ఏజెంట్లందరూ అందుబాటులో ఉండాలని వికాస్ రాజ్ సూచించారు. మాక్ పోల్ పోలింగ్ నిర్వహించేటప్పుడు ఈవీఎంలు పనిచేయకపోతే సెక్టోరల్ అధికారులు వచ్చి మారుస్తారని చెప్పారు. ప్రతి అసెంబ్లీ స్థానం పరిధిలో ఇద్దరు, ముగ్గురు ఈసీఎల్ ఇంజనీర్లు అందుబాటులో ఉంటారన్నారు. ఈవీఎంలను తరలించే వాహనాలకు పోలీసుల భద్రతతో పాటు వాటి కదలికలను జీపీఎస్ ద్వారా జిల్లా కలెక్టర్లు నిరంతరం సమీక్షిస్తారని చెప్పారు. పోలింగ్ ప్రారంభమైన తర్వాత ప్రతి 2 గంటలకు ఒకసారి అంచనా పోలింగ్ శాతాన్ని అందిస్తామన్నారు. Bureau report, Doordarshan news.